గూడూరు రూరల్ పరిధిలో మహిళా టీచర్ పై ఆటో డ్రైవర్ దాడి చేసి బంగారు సొరుడు లాక్కున్న ఘటనలో పోలీసులు వేగంగా స్పందించారు సమాచారం అందిన మూడు గంటల్లోనే ముద్దాయి వెంకటరమణను అరెస్ట్ చేసి ఆటోను స్వాధీనం చేసుకున్నారు జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత వేజెండ్ల ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు పనిచేశాయి గాయపడిన బాధితురాలకు నెల్లూరు కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది అడిషనల్ ఎస్పీ సౌజన్య ఆసుపత్రిలో పరామర్శించి మీడియాతో మాట్లాడారు తిరుపతి మన బాలాయిపల్లిలో స్కూల్లో పనిచేస్తున్న ఒక ఆవిడి మార్నింగ్ యథావిధిగా స్కూల్ అటెండ్ అవడం కోసం గూడూరు టౌన్లో అటే వాటర్ ట్యాంక్ దగ్గర ఒక ఆటో ఎక్కారు సో డే ఎక్కి ఆటో కాకుండా ఈరోజు ఒక ఆటో ఎక్కడం జరిగింది ఆటోలో ప్రయాణిస్తూ బాలాయిపల్లి వెళ్ళే దారి క్రమంలో ఒక పాయింట్ దగ్గర ఫేమస్ టు విలేజెస్ అంటే అవుట్ కొంచెం ఒక చడిలో ఉంటుంది అవుట్ కట్ ఈ ఆటో డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతనికి కొంచెం దుబ్బులు జరిగి ఆవిడ మెడలో ఉండే చైన్ని స్నాప్ చేయడానికి ట్రై చేసి కత్తి పిచ్చి బెదిరించి ఆవిని బెదిరించాడు సో బెదిరిస్తే కొంచెం స్టాబ్ ఇంజరీస్ జరిగాయి ఇందులో ఎవరైతే విక్టిమ్ లేడీ ఉన్నారో ఆవిడ ఆ స్టాబ్ ఇంజరీస్ నుంచి రిజిస్టర్ చేస్తూ బాగా ఫైట్ చేసి అవతల అతనికి కూడా రిజిస్టర్ చేసి అతనికి కూడా స్టాబ్ చేయడం ఇంజరీ చేయడం జరిగింది ఇందులో అతను మాత్రం ఆ చైన్ స్నాప్ చేసుకుని ఆవిడ కొద్ది దూరంగా వదిలేసి అతను ఎస్టే పెట్టడం జరిగింది ఇది మార్నింగ్ ఎయిట్ ఫార్టీ అరౌండ్ జరిగిన తర్వాత మనకి ఆవిడ పోలీసు ఫోన్ చేసి నాకు ఇలా జరిగిందని చెప్పగానే నెక్స్ట్ వాళ్ళు మన పోలీస్ ఇట్యువేషన్ ఇవ్వడం జరిగింది వన్ నాట్ ఎయిత్లో ఆవిడికి బాగా కట్ ఇంజరీస్ ఉంది లాప్సిరేషన్స్ ఉండడం తోటి ఆవిడని మెరుగైన చికిత్స కోసం అక్కడ హాస్పిటల్ నుంచి నెల్లూరుకి ఇక్కడ చికిత్స తీసుకురావడం జరిగింది ఇప్పుడు ఆవిడ డాక్టర్స్ పర్వేషన్లో ఉన్నారు అండ్ ఎవరైతే ముద్దాయి ఈ ఆటో డ్రైవర్ కాదో అతను మాకు ఒక త్రీ అవర్స్లో ఈ సీసీ కెమెరా టీవీ ఆవిడ ఉద్ది లేని ఇచ్చిన ఆధారాలు ప్లస్ అక్కడ సీసీ కెమెరా ఇంకా చేస్తుంటే కొడవటరమణయ్య అలియాస్ చిన్న అనే ఆటో డ్రైవర్ థర్టీ ఇయర్స్ అతను కూడా అక్కడే టౌన్లో ఉంటాడు గోదూరు టౌన్లో ఉండే అతను ఆ ఆటో డ్రైవర్కి ఈ గోల్ చైన్ స్నాచింగ్ చేయాలని దుబ్బులు కలిగి చేసినట్టు గుర్తించాము అలాగే ఈ ఆటో కూడా బ్లడ్ స్టైన్స్తో ఉన్న ఆటోని కూడా డిటెక్ట్ చేశాము ఇప్పుడు ఆ పర్సన్ని మేము త్రీ అవర్స్లో డిటెక్ట్ చేసి కస్టడీలో తీసుకున్నాము ఇందులో మా ఎస్పీ మ్యాన్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారంగా టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది మూడు డిఎస్పీ గారు ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ టీమ్స్ క్రైమ్ టీమ్స్ కూడా ఫామ్ చేసి ఇది చాకచక్యంగా ఈ ముద్దాయిని మేము పట్టుకోవడం జరిగింది ఇప్పుడు ఆ పేషెంట్ ఎవరైతే ఉన్నారో మిస్టెన్ లేడీ ఆవిడ కూడా ఆ సింగిల్గా అతని పోరాటంలో చాలా ఆవిడ కూడా అతన్ని కూడా ఇంజరీ చేయడంలో సక్సెస్ అయింది ఆవిడ చాలా బ్రేవ్గా డిఫెక్ట్ చేస్తున్నారు ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు ఆవిడకి బట్టర్ ట్రీట్మెంట్ జరుగుతుంది డాక్టర్స్ కూడా మొత్తం ఉన్నారు దే దే ఆర్ సెయింగ్ ఇంకో కొంచెం గంటలు కలిసి చెప్తామని మేజర్ అయితే కనుక అక్కడ ఇంజరీస్ కలిసి చెప్పలేదు థ్యాంక్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ